మహాకుంభమేళాను పూర్ణ కుంభం అని అంటారు. ఈ మహాకుంభమేళాకు దేశవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు, సాధువులు హాజరవుతారు. కుంభమేళాను ప్రయాగరాజ్తో పాటు హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహిస్తారు. అయితే ప్రయాగరాజ్లో నిర్వహించే కుంభమేళాకు చాలా ప్రాధాన్యం ఉన్నది. గంగా, యమున కనిపించనటువంటి సరస్వతీ నదుల సంగమం ప్రయాగరాజ్లో జరుగుతుంది. అందువల్లనే దీనిని త్రివేణి సంగమంగా పిలుస్తారు. మహాకుంభమేళాలో గంగానదిలో స్నానం చేయటం వలన మోక్షం తప్పకుండా లభిస్తుందని చాలామంది భక్తుల నమ్మకము. అంతేకాకుండా తాము చేసిన పాపాలన్నీ గంగలో స్నానం చేయటం వలన అవన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకము. ఆ నమ్మకంతోనే కోట్లాది మంది భక్తులు దేశ విదేశాల నుండి తరలివస్తారు. జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఈ మహాకుంభమేళా సాగుతుంది. అంటే దాదాపు నెల రోజుల పాటు జరుగుతుంది. ఈ మహాకుంభమేళాలో గంగానదిలో స్నానం చేయటానికి గల ప్రాధాన్యం, గంగానదిలో స్నానం ఎలా చేయాలి, ఏమేం పద్ధతులు పాటించాలనే వాటి గురించి తెలుసుకుందాము. ఎలాంటివి చేయకూడదు అనే వాటి గురించి కూడా తెలుసుకుందాము. మహాకుంభమేళాలో గంగానదిలో పుణ్యస్నానము ఆచరించటమే కాదు, నిగ్రహం, భక్తి, మతానికి సంబంధించిన నియమాలను కూడా తప్పకుండా పాటించాలి. ఆ విధంగా నియమాలు పాటించి పుణ్యస్నానము ఆచరించేవారు అనేక ఫలితాలు పొందుతారని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఎలాంటి సమస్యలనైనా ఎదుర్కొని ధైర్యంగా ముందుకు సాగుతారు. మహాకుంభమేళా సమయంలో చేసే గంగా పుణ్యస్నానానికి విశిష్టమైన ప్రాధాన్యం ఉన్నది. హిందూ మత ఆచారాల ప్రకారం పాటించవలసిన నియమాల్లో మొదటిది, మహాకుంభమేళాలో కనీసం ఐదు సార్లైనా గంగలో మునిగి లేవాలి. ఆ తర్వాతనే స్నానం చేయాలి. ఒకవేళ ఆ విధంగా చేయకపోతే చేసిన పుణ్యస్నానం పూర్తి అయినట్లుగా పరిగణించబడదు. రెండవది పాటించవలసిన నియమం ఏమిటి అంటే, ఎవరైనా సాధువులు పుణ్యస్నానం చేస్తున్నప్పుడు వారికి ఎదురుగా నిలబడి స్నానం చేయకూడదు. ఎందువలన అంటే సాధువులు, ఋషులు కుంభమేళాలో చేసే పుణ్యస్నానానికి చాలా ప్రాధాన్యం ఇస్తారు. అందుకని తెలియక పొరపాటు కూడా సాధువులు స్నానం చేసే సమయంలో ఎదురుగా నిలబడి స్నానం చేస్తే పుణ్యానికి బదులుగా పాపాలు వస్తాయని చెప్తారు. మహాకుంభమేళాలో కొన్ని ప్రత్యేక తేదీల్లోనే ప్రధాన పుణ్యస్నానాలు జరుగుతాయి. మొదటి స్నానం, ప్రధాన స్నానం పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు పుష్య పూర్ణిమ సోమవారం.
తరువాత పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మంగళవారం, దీన్ని పవిత్ర పుణ్య స్నానము అంటారు. తరువాత ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మౌని అమావాస్య బుధవారం. తరువాత మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు పంచమి సోమవారం. తరువాత రెండు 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 వేల ఇరవై ఐదు మాఘ పూర్ణిమ బుధవారం. తరువాత ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మహాశివరాత్రి. మహాకుంభమేళా పుణ్యస్నానం ఆచరించిన తర్వాత శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలని చెప్తారు పండితులు. ఈ విధంగా చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని అంటారు. ఈ మహాకుంభమేళాకు దేశవ్యాప్తంగా రోజుకు కొన్ని లక్షల మంది భక్తులు హాజరవుతూ పుణ్యస్నానాలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తున్నారు. ఈ సందర్భంగా కృతజ్ఞతలు కొన్నింటికి కొంతమందికి తప్పకుండా చెప్పాలి. ఈ మహాకుంభమేళా ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగిపోతూ ఉన్నందుకు మొదటగా అగ్నిదేవుడికి అనంతకోటి ప్రణామాలు. చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతున్నా ఎలాంటి ప్రాణ నష్టం జరగనందుకు, అగ్నిదేవుడి అనుగ్రహం ఉన్నందుకు ఆ పరమేశ్వరుడే అగ్నిని ఆజ్ఞాపిస్తాడట. అగ్నిదేవుడు ఆగ్రహిస్తే ప్రతి ఊరైనా అడవైనా మహాభారతంలోని ఖాండవనం దుస్థితే దాపురిస్తుందని చెప్తారు. కాబట్టి ఆ అగ్నిదేవుడు అనుగ్రహాన్ని పొందినట్లే. తరువాత గంగానదికి అనంతకోటి ప్రణామాలు. గంగానదిలో పుణ్యస్నానం చేయటం వలన పాపాలన్నీ తొలగించి కొత్త జీవితాన్ని ప్రసాదిస్తున్నందుకు. గంగానది రెండు వేల ఐదు వందల పది కిలోమీటర్ల ప్రవాహంలో ఎన్నో మూలికలను గ్రహిస్తుంది. దేవతలు కూడా గంగాజలాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఋగ్వేద కాలం నుండి గంగను సజీవ దేవతగా కొలుస్తారు. గంగ పాపాలను శుద్ధిపరుస్తుందని భక్తులు నమ్ముతారు. గంగ నిరంతర ప్రవాహం ప్రకృతి సవాళ్లకు ఎదురేగి స్థితిని కోల్పోకుండా ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. గంగా నది యొక్క పవిత్రత మీద నమ్మకంతో కోట్లాది మంది భక్తులు కలుస్తారు. గంగానది సాంస్కృతిక ఆర్థిక జీవితానికి మూలంగా ఉన్నది. ఆచారాలలో గంగ పాత్ర భౌతికమైనది. కుంభమేళాలో గంగా స్నానం మనిషి జీవిత చక్ర పునరుద్ధరణకు ప్రతీక. తరువాత నాగసాధువులు, వీరికి కూడా వేల వేల నమస్కారాలు తెలియచేయాలి. కుంభమేళాలో మొదట పుష్యస్నానంలో నాగసాధువులు పాల్గొంటారు. ఈ స్నానంలో నాగసాధువులే గంగాజలంలో మునుగుతారు. నాగసాధువులు మొదట స్నానం చేయటం వలన పుణ్యజనాలకు మరింత పవిత్రత వస్తుందని అందరూ భావిస్తారు. ఈ నాగసాధువులు మతాన్ని రక్షిస్తారు. వీరు మతాన్ని ప్రచారం చేస్తారు. ఎనిమిదవ శతాబ్దంలో ఆదిగురువు శంకరాచార్యులు ఈ సాంప్రదాయాన్ని ప్రారంభించారు. నాగసాధువులు చీమకు కూడా హాని తలపెట్టరు. కానీ ధర్మానికి అపచారం కలిగితే అస్సలు ఊరుకోరు. ఎలాంటి వాతావరణంలో వీరు ఉంటారు, అసలు పట్టించుకోరు. చలి ఎండ దేనికి చలించరు. కుంభమేళాకు మాత్రమే వస్తారు.
మౌనంగా పాదరక్షలు లేకుండా విభూతి ధరించి కుంభమేళాకు వస్తారు. ఎంత మౌనంగా వస్తారో కుంభమేళాలో స్నానం ఆచరించిన తర్వాత అంతే మౌనంగా వెళ్ళిపోతారు. కుంభమేళాకు హాజరయ్యే వీరిని దర్శించుకుంటే మంచిదని కోట్లాది మంది భక్తులు నమ్ముతారు. ప్రపంచంలో ఏ దేశానికి లేని ఆధ్యాత్మికత, ఘనమైన కీర్తి మనకు ఉన్నది. లోక కళ్యాణం కోసం తరతరాల నుండి వస్తున్న ఆచారాలను ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా పాటిస్తూ దివ్యమైన వెలుగును అందిస్తున్నారు ఈ నాగసాధువులు. అందుకని వీళ్ళకు కూడా వేల వేల నమస్కారాలు తెలియజేయాలి. ఆ నమస్కారాలు తెలియజేయవలసినది అదానీ గ్రూప్, ఇస్కాన్, గీతా ప్రెస్లకు. అదానీ గ్రూప్, ఇస్కాన్, గీతా ప్రెస్ల సహకారంతో, భాగస్వామ్యంతో మహాకుంభమేళాలో భక్తులకు పలు సేవలు అందిస్తున్నారు. మహాకుంభమేళా ప్రాంతంలో ప్రతిరోజు లక్షలాది మంది భక్తులకు అదానీ గ్రూప్ మహాప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నది. మహాకుంభమేళాలో అదానీ అందిస్తున్న సేవలను చూసి భక్తులు మెచ్చుకుంటున్నారు. గీతా ప్రెస్ సహకారంతో అదానీ గ్రూప్ భక్తులకు ఆధ్యాత్మిక పుస్తకాలను పంపిణీ చేస్తూ ఉన్నది. ఆ విధంగా అందరికీ ఆధ్యాత్మికతపై అవగాహన కల్పిస్తున్నది. ఇంకా అదానీ గ్రూప్ భక్తులకు ప్రయాగరాజులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అందిస్తున్నది. ఇది మహాకుంభమేళాకు వచ్చే కోట్లాది మంది భక్తులకు ఉపయోగకరంగా ఉన్నది.
నమస్కారాలు తెలపవలసింది ప్రధానమంత్రి మోడీ గారికి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారికి, ఆ తరువాత కుంభమేళాలో పనిచేస్తున్న అధికారులకి, సిబ్బందికి, పారిశుద్ధ్య కార్మికులకు.
ఈ మహాకుంభమేళా శుభ్రమైన మహాకుంభమేళాగా చేసేందుకు ఎన్నో ఏర్పాట్లను కేంద్రం ఏర్పాటు చేసింది. అసలు మామూలు రోజుల్లో ప్రయాగరాజుకు రెండు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు హాజరై పుణ్యస్నానాలు చేస్తూ ఉంటారు. అయితే మహాకుంభమేళా సమయంలో కోట్లాది మంది దాకా హాజరవుతారు. కాబట్టి స్వచ్ఛత కోసం పర్యావరణానికి అత్యంత ప్రాధాన్యమిస్తూ కేంద్రం, యూపీ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాయి. పవిత్ర సంగమంలో ప్రత్యేకమైన మోటారు వాహనాలతో నిరంతరం నీటిని శుద్ధి చేస్తున్నాయి. అలాగే స్వచ్ఛమైన గాలి కోసం ప్రయాగరాజ్ చుట్టుపక్కల సంవత్సరం నుండి పది ప్రత్యేక వనాలను పెంచుతున్నది. ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా కఠినమైన ఆంక్షలు పెట్టి నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నాయి. ఇరవై వేల మంది సఫాయి కార్మికుల సేవలను వినియోగించుకుంటున్నారు. ఇంకా చెత్త తరలించడానికి నూట ఇరవై ఒకటి పైగా టిప్పర్లను వినియోగిస్తున్నారు. పదివేల ఎకరాల విస్తీర్ణంలో లక్షన్నర మరుగుదొడ్లను ఏర్పాటు చేసింది. పరిశుభ్రమైన తాగునీటి కోసం పన్నెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల మేరకు పైపు లైన్లు వేసింది. పదివేల ఎకరాల విస్తీర్ణంలో పన్నెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పొడవున మంచినీటి పైప్ లైన్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు.
చుట్టూ పచ్చదనం, మంచి గాలి కోసం కదంబ, వేప లాంటి చెట్లు యాభై వేలకు పైగా మొక్కలు రోడ్డుకు ఇరువైపులా నాటించారు. ఇలా అనేక రకాలుగా సేవలు అందిస్తున్నందుకు, నిరాటంకంగా కుంభమేళా సాగుతున్నందుకు, కోట్లాది మంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అనేక రకాలుగా సౌకర్యాలను కల్పిస్తున్నందుకు,
విధంగా అనేక రకాలైన సౌకర్యాలు కల్పించటం వలన పుణ్యస్నానం చేసేందుకు ప్రజలు విపరీతంగా వస్తున్నారు. సామాన్యుల నుండి ప్రముఖుల వరకు కొన్ని లక్షలాది మంది పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. అలాగే మాఘమాసం అష్టమి రోజున పవిత్ర నదిలో స్నానం చేసి పూర్వీకులకి నీరు, నువ్వులు, బియ్యం, పండ్లు మొదలైనవి సమర్పించటం వలన పూర్వీకులకు మోక్షం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. సర్వేజన సుఖినో భవంతు.